ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా ఓం. ప్రశ్నోత్తరి చెప్పుకోవాలి, కానీ ధ్యానము గురించి ఒక రెండు మాటలు చెప్పుకొని తర్వాత ప్రశ్నోత్తరిలోకి వస్తాం. ధ్యానము యొక్క గొప్పతనం ఏమిటంటే, నేను ఆర్టీసీలో పనిచేశాను, కండక్టర్గా పనిచేశాను. కండక్టర్గా పనిచేసినప్పుడు ఏంటంటే, నేను ఈరోజు తిరుమలకు డ్యూటీకి వెళ్ళాలి. నాకు ఇంక వేరే డ్యూటీలు వెళ్ళడం అనేది అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి తిరుమల డ్యూటీకి వెళ్ళాలి. తిరుమల డ్యూటీకి వెళ్ళాలంటే అక్కడికి వెళితే కనుక నేను జూనియర్, చాలా జూనియర్, నాకు వెంటనే తిరుమల డ్యూటీకి పంపేవారు. అక్కడ లోకల్గా ఉండేటువంటి వాటికి పంపిస్తారు. నేను స్నానం చేసి కొంచెం కూర్చొని ఏదో ధ్యానం ఏదో చేసుకుంటాను. నేను ఈరోజు తిరుమల డ్యూటీకి పోవాలి అని పోతాను నేను డ్యూటీకి. నేను వెళ్ళిన అర్ధ గంట లోపల తిరుమల డ్యూటీకి రావాల్సిన కండక్టర్ రాకుండా పోవడమో, లేకపోతే అది ఏదో ఒకటి జరగడమో, నేను తిరుమల డ్యూటీకే వెళ్ళడం జరుగుతుంది.
నేను ఎందుకు చెప్తున్నానంటే ధ్యానం యొక్క ప్రభావమును గుర్తించవలసి ఉంది. తర్వాత నేను ఏ డ్యూటీకి వెళ్ళాలనుకున్నా కూడా ఇలాగే జరిగేది. ఇప్పుడు మళ్ళీ నాకు హెల్త్ డిపార్ట్మెంట్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. హెల్త్ డిపార్ట్మెంట్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. నేను ఆర్టీసీలోనే పనిచేస్తున్నాను. ఆర్టీసీలో పనిచేస్తున్నప్పుడు నేను ఇప్పుడు నాకు 30 days time ఉంది ఇప్పుడు దానికి జాయిన్ అయ్యేదానికి. వాళ్ళు అప్పుడు 30 days ఇచ్చారు. అంటే నేను జాయిన్ అయ్యేదానికి 30 రోజుల లోపల నువ్వు వచ్చి జాయిన్ కావాలి. సరే, ఇప్పుడు నేనేంటంటే నాకు హెల్త్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి ఇష్టం లేదు. ఆల్రెడీ 2 times విడిచిపెట్టేశాను నేను ఆ జాబ్ని. హెల్త్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడం అనేటువంటిది, అందులోకి వెళితే ఆపరేషన్స్ చేయాల్సి వస్తుంది. అంటే భ్రూణ హత్యలు అనేటువంటిది. భ్రూణ హత్య అంటే మామూలుగా గర్భంలో నిలిచిన దీన్ని తీసివేస్తే, అబార్షన్స్ చేస్తే దాన్ని భ్రూణ హత్య అంటారు. గర్భము నిలవకుండా చేస్తే కూడా అది కూడా భ్రూణ హత్య కిందకే ఒక విధంగా వస్తుంది నా దృష్టిలో. అందువలన ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో ఈ విధంగా ఉంటుంది కాబట్టి నాకు అది అవసరం లేదు అని చెప్పే దృష్టితో ట్రైనింగ్ అయితే అంతా అయిపోయింది. అప్పుడంతా నాకు ఆ భావనలు లేవు, తెలియదు. కాబట్టి ఈ భ్రూణహత్య అనే దాని గురించి ఉత్తర గీతలో కూడా ఉంది, భ్రూణహత్య శతానిచ. కాబట్టి ఈ భ్రూణహత్యలు చేయడం ఏంది, ఎంతసేపు పోయినా ఈ విషయాలు ఉంటాయి కాబట్టి నాకు ఆ డిపార్ట్మెంట్ వద్దు అని అనుకున్నా. సరే, ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, కానీ నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, అటెండ్ అయ్యాను. 2 times నేను వెళ్ళలేదు. థర్డ్ టైం మళ్ళీ వెళితే వచ్చింది. వచ్చిన తర్వాత నేనేం చేయాలి అని అనుకుంటున్నా. సరే, నాకు ఒక సందిగ్ధావస్థలో నా మైండ్ కొట్టుమిట్టాడుతున్నది, ఇప్పుడు ఏం చేయాలా అని. సరే, నాకు ఒక కళ లాంటిది వచ్చింది. ఏమిటి ఆ కళ అంటే, నేను బస్సులో వెళ్తున్నాం. బస్సులో వెళ్తుంటే ఒకరు టికెట్ తీసుకోలేదు, చెక్కింగ్ ఎక్కారు. జనం ఏమన్నా ఎక్కువ మంది ఉన్నారా అంటే ఒక 70-80 మంది అన్నా ఉంటే అప్పుడు ఏదైనా మిస్ అయ్యిందేమో అని అనుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆడుండేది 12 మంది.
12 మందిలో ఒక మనిషి టికెట్ మిస్ అయ్యారనంటే నా అసమర్థత ఉన్నా కదా, అది నా అసమర్థత. కానీ చెకింగ్ ఎక్కారు. చెకింగ్ ఎక్కినప్పుడు వాళ్ళు వచ్చి టికెట్ కోసం నన్ను అడుగుతారు. అయినా సరే ఈ చెకింగ్ ఆమెను గుర్తించలేరు. ఈమె టికెట్ తీసుకోలేదని ఈ చెకింగ్ వాళ్ళు గుర్తించలేరు. చూడండి ఎట్లా ఉందో. వాళ్ళు చెక్ చేసేసి కరెక్ట్గానే ఉంది, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు దిగేశారు. ఎక్కడ జరిగింది ఇది? నాకు కలలో జరిగింది. కలలో జరిగినటువంటి విషయము ఉదయము డ్యూటీకి వెళ్ళాం. కోన, కలకడ, పీలేర్, తిరుపతి డ్యూటీ. కలకడ ఉన్నారా ఇప్పుడు మీరు ఎప్పుడన్నా కలకడ చూసినారా? సరే, రాయచోటి పీలేరు నుంచి రాయచోటికి వెళ్ళే రోడ్లో కలకడ వస్తుంది. మదనపల్లి నుంచి, మదనపల్లి నేను పనిచేశాను.
పీలేరు.
మదనపల్లి నుంచి కోన అని ఒక గ్రామం ఉన్నది. కోన అనే గ్రామానికి వెళ్ళి కోన నుంచి కలకడకు వచ్చి, కలకడ నుంచి మళ్ళీ పీలేరుకు వచ్చి, పీలేరు నుంచి తిరుపతికి వెళ్ళాలి.
ఎండ్ సార్, కోన ఎండ్. కలకడ నుంచి ఎండ్ పోతే కోన
సరే, ఇప్పుడు ఆ కోన బస్సులో వెళ్ళిపోతున్నాం. కోన అనే గ్రామంలో జనం ఎక్కారు. వాళ్ళు వచ్చి కలకడకు ముందర అంతా దిగేశారు. కలకడలోకి ఎంటర్ అయ్యింది. ఎంటర్ అవుతుంటే చెకింగ్ ఎక్కారు. మనుషులు 12 మందే ఉండారు. నాకు కళ వచ్చింది కూడా 12 మందే. ఇదే 12 మంది ఉన్నారు ఇక్కడ. ఈ చెకింగ్ ఎక్కితేనే ఈమె వచ్చి డబ్బులు ఇస్తుంది నాకు. చెకింగ్ ఎక్కినారు వాళ్ళు. ఇప్పుడు ఈమె ఒక వ్యక్తి, ఒక స్త్రీ డబ్బులు ఇస్తుంది. ఆమెకు అర్థమైపోయింది, నాకు అర్థం కాల. నేనేమంటున్నానంటే నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా లేదా? చెకింగ్ వచ్చినారు, ఇప్పుడు చెకింగ్ వచ్చినారు, నువ్వు టికెట్ తీసుకున్నావు, బాగానే ఉంది, నువ్వు డబ్బులు ఇవ్వలేదు, పెట్టు. వాళ్ళ ముందే డబ్బులు ఇస్తే ఏమనుకుంటారు వాళ్ళు అని నేను అన్నాను. ఆమె మాట్లాడలేదు, గమనం పెట్టుకునేసి. చూడండి, వీళ్ళు ఈ చెక్ చేసే వాళ్ళు అందరినీ చెక్ చేశారు, ఆమెను చెక్ చేయలేదు. ఏం చెక్ చేశారో లేదో కూడా నాకు తెలియదు. అంత అయిపోయింది, వాళ్ళు దిగేశారు. దిగేసిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇచ్చింది. ఇప్పుడేమో డబ్బులు ఇచ్చింది. చెప్పు. ఓ ఏమి పరిస్థితి అని అంటే, నాకు తిరుపతికి టికెట్ ఇవ్వండి నింది. తిరుపతికి టికెట్ ఇవ్వండి. నువ్వు టికెట్ తీసుకున్నావా లేదా? నువ్వు ఆడ కదా ఎక్కినావు, కోనలో కదా ఎక్కినావు, కోనలో ఎక్కినాను, నేను టికెట్ తీసుకోలేదు నింది.
అప్పటి నుంచి టికెట్ తీసుకోలేదా? తీసుకోలేదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసినారు? ఓం. వీళ్ళు ఏం చేశారు? ఈ చెక్కింగ్ ఎక్కిన వాళ్ళు ఏం చేశారు చెప్పండి?
అంత ఓకే, థింకింగ్ బాగుంది.
ఆహా, వాళ్ళ మైండ్ చూడండి, వాళ్ళ మైండ్ వాళ్ళు గుర్తించలేకపోయారు. వాళ్ళు గుర్తించలేకపోయారు. వాళ్ళు గుర్తించలేకపోయారు అనేటువంటి విషయము నాకు ముందే తెలుసా లేదా? వాళ్ళు గుర్తించలేరు అనేది నాకు బాగా అనుభవంలో ఉంది. ఆమె డబ్బులు ఇచ్చి నేను టికెట్ తీసుకోలేదు ఇంతవరకు అని చెప్పినప్పుడు నేను సీట్లో కూర్చుండేసి ఇట్లాగా కూర్చునేసి, ఏంటిది ఏంటిది, ఏం జరిగింది, నాకు కలలో ఏది వచ్చిందో ఇది ఇక్కడ అదే జరిగింది. సిన్ నాకు బాగా బాగా ఉంది, గుర్తుంది. నేను అనడమేమన్నాను, ఇదేమన్నాను, సేమ్ ఇదే జరిగింది. Next Vijayawada, Madanapalle to Vijayawada bus. ఈరోజు మదనపల్లి టు విజయవాడ నేను డ్యూటీకి వెళుతాను. మధ్యలో యాక్సిడెంట్ అవుతుంది, నాకు తెలుసు, మధ్యలో యాక్సిడెంట్ అవుతుంది. నైట్ కల్లో యాక్సిడెంట్ అవుతుందని వచ్చింది, యాక్సిడెంట్ అవుతుంది. మదనపల్లి ఎక్కినాం పొద్దున్న. నేను ఎవరికి చెప్తే ఎట్లుంటుంది, నేను పిచ్చోడైపోతా, ఏమో. పోతున్నాం పోతున్నాం పోతున్నాం, గుంటూరు వచ్చేసినాం. గుంటూరు అయిపోతే నెక్స్ట్ విజయవాడ. గుంటూరు టు విజయవాడ మధ్యలో స్టాప్ లేదు. నా మనస్సు అనిపిస్తుంది ఇంతవరకు యాక్సిడెంట్ జరగలేదు. వచ్చేటప్పుడు జరగదు, మళ్ళా పోయేటప్పుడే జరగాలి ఏమన్నా జరిగితే. ఎందుకంటే నాకు క్లారిటీ ఉందిగా నాకు. అంటే నాకు వచ్చిన కళ తప్పు, నాకు వచ్చిన కళ తప్పు అని నేను నిశ్చయానికి వచ్చినాను. వచ్చిన తరువాత ఎవడో ఒకతను దిగాలని అనుకున్నాడు, బస్సు దిగాలని అనుకున్నాడు. వచ్చి నన్ను అడిగాడు, ఇక్కడ దిగేదానికి స్టాపింగ్ లేదండి, విజయవాడ వరకు దిగేదానికి లేదని అన్నాను. వాడెళ్ళి డ్రైవర్ను, సార్ ఆపండి బస్సు అని అన్నాడు. ఆయన ఇట్లా తిరిగాడు, ఇట్లా అన్నాడు, యాక్సిడెంట్ ఫట్.
ఫట్ చూడండి ఎంతసేపు జరిగింది, అయిపోయింది, జరిగింది యాక్సిడెంట్. డ్రైవర్కి ఏం కాలేదు, ప్యాసింజర్స్ అందరూ సేఫ్. వీడు అడిగినాడు చూడండి, వాడికి మాత్రం కాళ్ళు ఇరిగిపోయినాయి. వాడు నిలబడుకొని ఉన్నాడు, డ్రైవర్ యాక్చువల్గా కొట్టింది డ్రైవర్, డ్రైవర్కి ఏం కాలేదు. వీడు అడిగినాడు చూడు, వీడికి మాత్రము అక్కడి నుంచి పడి వాడికి కాళ్ళు ఇరిగిపోయాయి. ఓకే, ఇది అయిపోయింది. సరే, నేను మళ్ళా ఇవన్నీ చూసిన తర్వాత సరే మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ ఇడిచిపెట్టి హెల్త్ డిపార్ట్మెంట్లోకి వచ్చాం. ధ్యానం యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాను మీకు, నేను వేరే ఇంకేం చెప్పట్లేదు. సరే, ఈ డిపార్ట్మెంట్ చేంజ్ కూడా అయిపోయినాం. డిపార్ట్మెంట్ చేంజ్ అయిన తర్వాత నేను బస్సులో వెళ్తాను. ఈరోజు యాక్సిడెంట్ జరుగుతుంది మళ్ళా నాకు. తిరుపతి బస్సు, తిరుపతికి వెళ్తున్నాను నేను వేరే వేరే పని పైన వెళ్తుంటే ఈ తిరుపతి బస్సు ఉంది చూడండి, అటు సైడ్ కాదు ఇటు సైడ్ వచ్చి కూర్చోండి, అది లేడీస్ సంబంధించినది. ఇక్కడ సీట్ ఉందిగా, కూర్చోండి. తిరుపతి బస్సుకు వెళ్తున్నాం, చంద్రగిరి దాటుకునే బస్ దాటుకుంటే ఈయన డ్రైవర్ వెళ్తున్నాడు. నేను ఇంకా మధ్యలో దిగాల్సిన స్టాపింగ్ వస్తూ ఉంది. నేను లేచి దీని దగ్గరకు వచ్చాను, ఎక్కడికి ఫుట్ బోర్డు దగ్గరికి వచ్చాను. ఫుట్ బోర్డు దగ్గరికి వస్తే మనుషులందరూ ఉన్నారు అక్కడ. సరే నీ కండక్టర్కి చెప్పాను. చెప్తే ఈయన ఏదో విజిల్ ఏదో వేసాడు, వేస్తే నిలుపుతాను అని చెప్పిన ఆయన అంటూ ఉన్నాడు. ఆ లోపల ఏమైందంటే ముందర ఒక లారీ ఒకటి వెళ్తున్నది. ఆ లారీకి పైన ఈ రాడ్స్ వేసుకొని పోతున్నారు. వాడు సడన్ బ్రేక్ కొట్టాడు. వాడు సడన్ బ్రేక్ కొడితే వీడు సడన్ బ్రేక్ కొట్టాడు. నేను ఎక్కడున్నాను ఇప్పుడు? ఫుట్ బోర్డ్లో ఉన్నాను. కరెక్ట్గా నేను ఇట్లా వెళ్ళాను. సడన్ బ్రేక్ కొట్టినప్పుడు నేను ముందుకు వెళ్తాను కదా, వాడు సడన్ బ్రేక్ కొట్టినాడు. దానివల్ల అవేమైనా అంటే ఆ రాడ్స్ ఉన్నటువంటి ముందుకు వెళ్ళి ఎన్నుకొచ్చాయి. ఆ ఎనుక్కొచ్చిన రాడ్స్ ఏమైనా అంటే ఈ బస్సు గ్లాస్ తగిలి వెనుక్కొచ్చాయి ఇక్కడికి. కరెక్ట్గా నా దగ్గరకు వచ్చి ఒక నాలుగేళ్ళు వ్యత్యాసంలో నిలిచిపోయింది. నైట్ నాకు కలలో ఏదొచ్చిందో అదే జరిగింది.
తర్వాత నేను ఉద్యోగం చేసిన దాంట్లో ట్రాన్స్ఫర్స్ నేను ఎక్స్పెక్టేషన్ చేస్తాను, నాకు ఎక్కడ వస్తే బాగుంటుంది నా ఎక్స్పెక్టేషన్. నేను అప్లికేషన్ పెట్టిన తర్వాత నాకు ఇప్పుడు రాదు, ట్రాన్స్ఫర్ రాదు, నాకు తెలుస్తూ ఉంటుంది. అయినా అప్లికేషన్ పెడతాను, ట్రాన్స్ఫర్ రాదు, ఓకే పెడతాను, ఎంతో ప్రయత్నం చేస్తాను, ట్రాన్స్ఫర్ రాలేదు, ట్రాన్స్ఫర్ రాలేదు. ఇంకొకసారి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తే 20% కాబట్టి లిమిట్ వాటికి చేస్తారు. సో అట్లా అయిపోతుంది. కానీ ఈసారి ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశాలు నాకు ఉన్నాయి, నాకు అనిపిస్తుంది. ఒకవేళ వస్తే ఎక్కడికి రావాలి, అదొకటి. నెక్స్ట్ ప్రమోషన్లో నేను ఎక్కడికి పోవాలి, ఎక్కడ ప్రమోషన్ అన్నప్పుడు ఖచ్చితంగా లిఫ్ట్ అవుతాం, ఎక్కడికి పోవాల్సి వస్తుంది. నాకు ఈ యూనియన్ వాళ్ళు ఉంటారు చూడండి, యూనియన్ అంత వర్స్ట్ ఫెలోస్ ఇంక ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. యూనియన్ అంత వర్స్ట్ వాళ్ళు వదిలేండి, అవన్నీ చెప్పుకుంటే బాగుండదు. ఎంత వెధవలంటే వాళ్ళు అంత వెధవలు వాళ్ళు. ఏ యూనియన్ అన్నా కావచ్చు, ఎక్కడుండే యూనియన్ అన్నా కావచ్చు, ఏ విధంగా ఉపయోగించుకోవాలో అన్ని విధాలు ఉపయోగించుకుంటారు. కాబట్టి నాకు తెలుసు ఈ అన్ని ఎక్స్పెక్టేషన్ చేస్తే ఏం జరగదు. సరే, లాస్ట్కు నేను అనుకున్నాను, నాకు ముదిగుబ్బ అయితే నాకు సరిపోతుంది. ముదిగుబ్బకు ఎవడు పోడంట, అదొక రౌడీయిజం ఏరియా అది, నాకు తెలియదు. అయినా నాకు దాంతో అంత పని లేదు. కానీ నాకు ట్రైన్ ఫెసిలిటీ తిరుపతికి రావడానికి పోవడానికి ఈజీగా ఉంటుంది, ముదిగుబ్బలో స్టాప్ ఉంది కాబట్టి నాకు ముదిగుబ్బ వస్తే చాలు స్వామి అని భూమాతకు నమస్కారం చేసుకొని నేను ముదిగుబ్బ గురించి పెట్టాను. ముదిగుబ్బే రావాలని చెప్పి కూడా నేను కూడా ఎక్స్పెక్టేషన్ కూడా చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా ముందరున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరు ముదిగుబ్బను కోరుకోలేదు. ఎందుకంటే యూనియన్ వాళ్ళు ఏం చేస్తారంటే, నాది 14వ నెంబరు 15వ నెంబరు ఉంటుందని అనుకోండి, 14, 15 నెంబర్లు ఉంటే ముందర ఈ యూనియన్ వాళ్ళు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. యూనియన్ వాళ్ళకు కొద్దిగా కొంతమందికి, తర్వాత విడోస్ కొంతమందికి, తర్వాత స్పౌస్ కొంతమందికి, ఇట్లా ఇవన్నీ చాలామంది వస్తాయి. నేను నెంబర్ 14, 15 అయినా కూడా నాది 65దో 75దో వస్తుంది. అంటే ఇంతమంది కోరుకొని తర్వాత నేను కోరుకోవాల్సి వస్తుంది. సో అప్పుడు నాకు ముదిగుబ్బ ఫిక్స్డ్, ముదిగుబ్బ వచ్చింది.
తర్వాత నెక్స్ట్ టైం కాళహస్తి సేమ్ అలాగే. నెక్స్ట్ టైం కాళహస్తిలో ఉండి 2 years complete అయిన తర్వాతే నేను మళ్ళీ అప్లికేషన్ పెట్టాలి. కానీ నేను అప్లికేషన్ పెట్టాను, ఆన్లైన్ అప్లికేషన్. నేను మా నేటివ్ ప్లేస్కి దగ్గరగా ఉండే ఏరియాకు రావాలి అనేటువంటిది నా భావన. అంటే లాస్ట్లో అక్కడ వచ్చి ఉండిపోదాం, రిటైర్మెంట్ వరకు ఇంకా అక్కడ ఉంటే సరిపోతుంది, ఇంటి దగ్గర ఉండడం ఏదో అది చేసుకోవడం సరిపోతుంది అనే దృష్టితో రావాలి అని పెట్టాను. అది వచ్చేసింది. అంటే తరువాత సన్యాస దీక్ష. సన్యాస దీక్ష కూడా ఎంత తర్జన భర్జన అంటే స్వామీజీ ఇస్తారో ఎవరో, ఇస్తారో ఎవరో, ఇస్తారో ఎవరో అనేటువంటి తర్జన భర్జన. కానీ ఒకే కాన్ఫిడెన్స్, స్వామీజీ ఇస్తారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో నేనున్నాను. స్వామీజీ చివరికి అనుగ్రహించినారు. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ?
ధ్యానం యొక్క
ధ్యానములో ఏదైతే దృఢం చేస్తామో అది జరిగి తీరుతుంది. ధ్యానం అనేటప్పుడు శుద్ధ మనస్సు వస్తుంది, శుద్ధ మనస్సు వస్తుంది. శుద్ధ మనస్సు ఎప్పుడు వస్తే ఆ శుద్ధ మనస్సులో నువ్వు ఏం సంకల్పిస్తే అది జరిగి తీరుతుంది. ఏమన్నా అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? దీన్ని దేనికి ఉపయోగించుకోవాలా?
మంచితనం.
మంచితనానికి కాదు, శుభవాసనలకు.
అదే
దుష్ట సంకల్పాలు కూడా చేయవచ్చు. దుష్ట సంకల్పాలు చేసి కూడా వాళ్ళను కూడా హతమార్చేటువంటి ప్రయత్నములు కూడా చేయవచ్చును.
దానివల్ల కర్మఫలం
అవును, కర్మఫలం వస్తుంది. భగవద్గీతలోనే ఉన్నది ఇవన్నీ, నేనేం వేరేటి అని చెప్పట్లేదు, భగవద్గీతలో ఉంది.
దాని మీద నమ్మకం.
తపస్సు గురించి అఫలాకాంక్షభిర్యజ్ఞో ఏమి అఫలాకాంక్షభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే అనేటువంటిది తపస్సు గురించి.
సత్కారమాన పూజార్థం అఫలాకాంక్షభిర్యుక్తై సాత్వికం పరిచక్షత. ఇప్పుడు చెప్పాను నేను, అది సాత్విక తపస్. సత్కారమాన పూజార్థం తపో దంభేన చైవయత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. నేను సన్మానమును పొందాలి, నేను సన్మానమును పొందాలి. ఈ ఆశ్రమంలో వీళ్ళందరూ నేను చెప్పినట్లు వినాలి. ఎవడైనా సరే వచ్చినోడు నా దగ్గరకు వచ్చి నాకు నమస్కారం చేయాలి. ఇది సత్కారం. మానం, మానం అంటే గౌరవం. ఎవడైనా సరే వస్తే వాడు నేను చెప్పినట్లు వినాలి. ఇవన్నీ సంకల్పించినామని అనుకోండి, ఇది రాజసికమైన తపస్. నేను అటువంటి సంకల్పాలు చేయట్లేదు, నేను అటువంటి సంకల్పాలు చేయకూడదు, చెయ్యను. ఎందుకు చేయాలి నేను? ఎందుకు, నాకెందుకు అవి అవసరం? సన్యాసులు ఇటువంటి సంకల్పాలు చేస్తారు, ఇటువంటి సంకల్పాలు చేస్తారు. మా ఆశ్రమం డెవలప్ కావాలి, దీనికోసం మీరందరూ కూడా వచ్చి ఈ ఈ ఈ జపం చెయ్యాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః అని పెట్టి క్లీం యాడ్ చేశారు. అంటే ఏంటి? క్లీం బీజమంత్రం యొక్క ప్రభావం ఏంటంటే ఆకర్షణ శక్తి, అందరినీ ఆకర్షిస్తుంది అన్నమాట. అందుకని ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః అని వారం రోజులు కూర్చొని అఖండ జపం చేపించారు. దాని ప్రభావం కూడా ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు. ఇవంతా ఏంటివి? ఇవి? ఇది రాజసికమైనటువంటి తపస్. మూఢగ్రాహేనాత్మనో యత్ పీడయ క్రియతే తపః. మూఢగ్రాహం పీడయ, ఇతరులను పీడించుట కొరకు, ఇతరులను హింసించుట కొరకు తను చేస్తాడే తపస్. ఇది తామసిక తపస్. వశీకరణ చేసుకోవడం, ఇతరులను చనిపోయేటట్లు చేయడం, రాజకీయాలలో నెగ్గేదానికోసం చేయడం. ఏమన్నా అర్థమవుతుందా? ఇవంతా ఉన్నాయి చూడండి, ఇదంతా తామసిక తపస్సు జరుగుతుంది. అయితే సక్రమైన ఎంచుకోవాలా, యోగ్యమైన వాడిని ఎంచుకొని చేస్తే వాడు చేస్తాడు. వాడు చేస్తే కరెక్ట్గా జరుగుతుంది. వాడే యోగ్యమైనడు కాకపోతే జరగదు.
కాబట్టి ధ్యానము యొక్క గొప్పతనం గుర్తించి ధ్యానములో నా మనస్సులో ఉన్నటువంటి దోషములు పోవాలి అని ధ్యానం చేయాలి. అది కదా నేను చెప్తున్నాను. ధ్యానంలో మనం చెప్తా ఉండేది, మనము అన్నింటికంటే గొప్పది ఏమిటంటే స్వరూపం. స్వరూపం. శ్రీకృష్ణ పరమాత్మ పైన ఎన్ని ప్రయోగాలు జరిగాయి? పుట్టి ఏమండి, పాలు తగ్గే పిల్లోడు ఏం చేస్తాడండి? పాలు తగ్గే పిల్లోడు ఏమన్నా చేస్తాడా?
చెయ్యడు.
ఆ సమయంలో కూడా చంపేదానికి కంసుడు ప్రయత్నించాడు. అది కథ. అంటే అర్థం ఏంటంటే, ఆడేదో పాలు తగ్గే పిల్లోడు ఉన్నాడు, వీళ్ళంతా కంసుని చంపేదానికి పోయినారు. ఈ అర్థాన్ని మీరు తీసుకోవద్దు. నా కథ జరిగిందో లేదో నాకు తెలియదు కానీ అంటే అంత అంత క్రూరంగా ఉంటుంది. కంసహన్ అంటే మీ సంసారం, అజ్ఞానం యొక్క విస్తృతమైనటువంటి స్వరూపం కంసుడు. చెప్పినాం ఇంతకు ముందు ఒకసారి వివరించి చెప్పినాం. కంసహాన్ అంటే వాడు అజ్ఞాని, అజ్ఞానం యొక్క ప్రభావం అంతుంటుంది. చిన్న పిల్లోని కూడా ఏమైనా సరే ఆల్రెడీ చంపాడు కదా, 7 మందిని అంటే 6 మందిని చంపేశాడు, ఏడో వాడిని చంపలేకపోయాడు.
అవును. ఐదు.
అందుకే ఆయన పేరు సంకర్షణుడు. ఈ గర్భంలో నుంచి దిగిపోయి ఇంకో గర్భంలో పోయాడు. ఏమంటే ఈ గర్భంలో నుంచి దిగి ఇంకో గర్భంలో పెట్టడం అని అంటే నాకు దానిపైన డౌట్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే సరోగసి, సరోగసి తెలుసా మీకు?
తెలుసు.
ఏంటది
అంటే
ఇది టెస్ట్ ట్యూబ్.
ఇంకొకరు మోస్తారు బిడ్డని, ఇంకొకరు మోస్తారు. బట్ the sperms వీళ్ళు అవుతాయి.
సరోగసిలో? ఇంకోటి చెప్తానండి. ఇప్పుడు అది అద్దె గర్భం. అద్దె గర్భం వీళ్ళేంటంటే ఈ గర్భంలో ఫర్టిలైజేషన్ కాదు, ఇంకొక గర్భంలో ఫర్టిలైజ్ చేస్తారు వీళ్ళు. టెస్ట్ ట్యూబ్ బేబీలో, టెస్ట్ ట్యూబ్లో రెండింటిని కలిపి పిండమును అయ్యేటట్లుగా చేసి జైగోట్ అవుతుంది. ఆ జైగోట్ని ఈ అర్ధ గర్భంలోకి ప్రవేశపెడతారు. ఈ అర్ధ గర్భంలో ప్రవేశపెట్టిన తర్వాత 3 నెలలు పెరుగుతుంది. ఆ 3 నెలలు పెరిగిన గర్భాన్ని తీసి ఇప్పుడు మళ్ళీ వీళ్ళ గర్భంలో పెడతారు. ఇది సరోగసిలో ఇదొక ప్రొసీజర్. అంటే ఏంటి? ఆ గర్భాన్ని తీసి ఈ గర్భములో ఉంచుట. సంకర్షణ అంటే ఇంకదే జరిగింది. బలరాముని యొక్క జననం
సరోగసి.
సరోగసి అంటే ఏమన్నా అర్థమైందా?
అప్పట్లోనే
ఎంత నాలెడ్జ్ ఉంది అప్పుడు, మీకు అర్థం కాలేదని అనిపిస్తుంది నాకు.
అర్థమైంది స్వామి.
నాకు ఆ డౌట్ ఉండేది, నేను బలరాముడు ఈ గర్భం పోయింది, ఆ గర్భంలో నిలిచినాడు అని అంటే ఎందుకు నిలిచినాడు, ఎట్లా నిలిచినాడు, ఏంది అనేది ఇది ఒక పెద్ద నాకు ఇది ఉండేది. అందుకు భాగవతాన్ని నేను వ్యాస భాగవతాన్ని కూడా చూసా, అందులో కూడా ఇట్లాగే చెప్పారు. కానీ ఎట్లా జరిగింది ఇది అనేటువంటిది మళ్ళీ నాకు కొద్ది కొద్ది కొద్దిగా మళ్ళీ అర్థమైంది. అంటే సరోగసి మెథడ్ అప్పుడే ఉన్నది. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి, నాలెడ్జ్ ఎంత ఉందండి.
ఇప్పటికీ గుడుల మీద ఈ అండం ఏర్పడడం ఇట్లాంటివన్నీ.
అవును, అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ గుళ్ళ పైన అన్నీ ఉంటాయి. వాటిని మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే రకరకాలైనటువంటి దీంట్లో తీసుకొని పెడుతున్నారు. సరే,
సైన్స్ అంతా అప్పుడే ఉన్నట్టుగా చూపించారు.
అప్పుడే ఉన్నట్లేంది,
ఉండేది.
అప్పుడే ఉంది.
అదే ఉంది.
శ్రీరామచంద్రుల వారి కాలంలోనే నేలకు ఆనకుండా ఉండేటువంటి
స్తంభం.
విమానం, పుష్పక విమానం ఉందిగా.
ఉంది.
పుష్పక విమానంలో ఇప్పుడున్నటువంటి మన దాంట్లో కూడా కొంతమంది కూర్చుంటే అటుకు సరిపోతుంది, ఫిక్స్డ్ అవి సీట్స్. కానీ అప్పుడు ఎంతమంది కూర్చున్నా ఇంకా ఒక సీట్ ఖాళీ ఉంటుంది.
ఒక సీట్
ప్లస్ మళ్ళీ అదేంటి, అది భూమికి ఆనదు.
భూమి కామన్.
భూమికి ఆనని ఎంతమంది కూర్చున్నా స్పేస్ ఇంకా ఒకరికి ఉండేటువంటి ఆ టెక్నాలజీ ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా అది లేదు.
ఇంకా లేదు.
అంటే.